స్పారో ఫౌండర్ నాకు తెలిసి నాకు ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాల వయసు ఉంది. నేను కాన్సీరామును చూశాను. మిగతా అంబేద్కర్ నుంచి పూర్వం ఎవరిని కూడా విన్నాను తప్ప చూడలేదు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని కులాలని అన్ని మతాలని కదిలించగలిగి ఒక్క మాటతో వేలాది మందిని లక్షలాది మందిని కదిలించగలిగే గొప్ప గొంతుక జ్ఞానయోధులు డాక్టర్ rs praveen kumar గారు మాత్రమేనని నేను చూశాను. గతంలో కత్తి కత్తి పద్మారావు గారు ఉన్నారు. ఆ తర్వాత డాక్టర్ rs praveen kumar గారు మాత్రమే అని సగౌరవంగా చెప్పగలను. మిగతా వాళ్ళు మీకు ఒకరు ఇద్దరు గుర్తు రావచ్చు. వాళ్ళు ఒక సామాజిక వర్గాన్ని మాత్రమే కదిలించారు తప్ప దేశంలోనే వివిధ రాష్ట్రాల్లో, మరీ గట్టిగా చెప్పాలంటే ప్రపంచంలో వివిధ దేశాల్లో కూడా స్పారోస్ అనే ఒక గొప్ప జ్ఞానాన్ని స్థాపించినటువంటి మహాజ్ఞాని డాక్టర్ rs praveen kumar గారికి మరొకసారి, అలాగనే chief coordinator doctor Mamidala Praveen Kumar గారు, చీఫ్ కన్వీనర్ బల్గూరు దుర్గయ్య గారు, రాష్ట్ర అధ్యక్షులు వీరయ్య గారు చిలకబత్తిని, మిగతా సోదరి సోదరీమణులారా, స్పారోస్ రాష్ట్ర కేంద్ర, అలాగనే ఇక్కడికి వచ్చినటువంటి సోదరి సోదరీమణులకు పేరు పేరున బుద్ధ వందనాలు. నాకు రెండే నిమిషాలు ఇచ్చారు. వాస్తవంగా నేను జ్ఞానం గురించి, మన దాంట్లో ఉన్నటువంటి రెండోది ఆరోగ్యం గురించి చెప్పాలనుకున్నాను. ఎందుకంటే డాక్టర్ rs praveen kumar గారు ఆరోగ్యం మీద కూడా చాలా గొప్పగా చేస్తున్నారు. అందుకనే ఆయన చాలా ఫిట్గా ఉన్నారు. ఇప్పటికీ అంత వయసులో కూడా ఆయనతో ఎవరు నడవలేరు, నేను కూడా నడవలేను. చాలా గొప్పగా ఆరోగ్యంగా ఉన్నటువంటి అతను, ఆయన గారి లెక్కనే మనమందరం కూడా, మన బహుజన జాతులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని డాక్టర్ వెంకట గారు, నేను, మరికొంతమంది మా బృందం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం హైదరాబాద్ లో పెట్టి మన స్పారోస్ కి వివిధ రకాల జబ్బులు ఉచితంగా ఎలా తగ్గించుకోవచ్చు, మన ఇంట్లోనే ఎమర్జెన్సీ సమస్యలు వస్తే ఎలా తగ్గించుకోవచ్చు అనే విషయాల మీద అవగాహన కల్పించాలనుకున్నాను. కానీ కాలం ఎక్కువైంది, లేటుగా ప్రారంభించాం కాబట్టి కొన్ని విషయాలు మాత్రమే నేను చెబుతాను. అర్ధరాత్రిన లేదా అననుకూల ప్రదేశంలో మనం ఉన్నప్పుడు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఉదాహరణకి తలనొప్పి, కడప నొప్పి, మైగ్రేను, లేకపోతే మానసిక ఒత్తిడి వచ్చి అనుకుంటా బీపీ డౌన్ అయి పడిపోయినప్పుడు కొన్ని చిట్కాలు చెప్తాము. విత్ ఇన్ థర్టీ సెకండ్లు థర్టీ సెకండ్లో మనం మన జబ్బుల్ని తగ్గించుకోవచ్చు. ఇది నేను కనిపెట్టినటువంటి ఇది చెప్పింది కాదు. మహనీయుడు బుద్ధుడు కాలంలో ఈ వైద్య శాస్త్రం అభివృద్ధి అయింది. కాకపోతే దురదృష్టం ఇక్కడ సనాతన ధర్మం పేరుతోని కొద్దిమంది మన వైద్య శాస్త్రం మీద దాడి చేయటం ద్వారా అది చైనాకో లేకపోతే మిగతా దేశాలకి, బుద్ధిస్ట్ దేశాలకి వెళ్ళిపోయింది. వాస్తవంగా నేచర్ క్యూర్ కానీ, ఆక్యుపంచర్ కానీ, ఆయుర్వేదిక్ కానీ మన ఈ కర్మ భూమిలో పుట్టినటువంటి వైద్యాలే. ఉదాహరణకి మనకి విపరీతమైనటువంటి తలనొప్పి వచ్చినప్పుడు ఈ పాయింట్ని సూపరింటెండెంట్ డాక్టర్ గారు, తలనొప్పి నేను మాట్లాడుతున్నాగా, తలనొప్పి వచ్చినప్పుడు ఈ పాయింట్ని ఇలా ఈ పాయింట్ని ఒత్తుకున్నట్టయితే మనం
మిత్రులారా, డాక్టర్ వీరస్వామి సార్ చెప్పారు తలనొప్పి వీటితో పాటుగా ఈ మధ్యకాలంలో అంటే ప్రధానమైన చెప్పాలనుకున్నాం. ఈ మధ్యకాలంలో ఆరు సంవత్సరాల పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మనం రోజు వింటున్నటువంటి, రోజు చూస్తున్నటువంటి, పేపర్లు చూస్తున్నటువంటి వార్తలు హార్ట్ అటాక్. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. వ్యాక్సిన్ ప్రభావం, నేను వాటి జోలికి పోవట్లేదు, కానీ రకరకాల ప్రభావాలు ఉన్నాయి. హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండాలి అంటే రెండోది పక్షవాతం. పక్షవాతం కూడా ఈరోజు చాలా మందికి వస్తున్నటువంటి ప్రధానమైన జబ్బులలో ఒకటి ఉంది. మిగతా షుగర్, క్యాన్సర్ లాంటివి కూడా ఉన్నాయి. వాటి గురించి వివరంగా చెప్పొచ్చు, కానీ కొన్ని ప్రధానమైనటువంటి చెప్తాం. మీకు జీవితంలో పక్షవాతం రాకుండా అంటే మెదడులో రక్తం గడ్డగట్టకుండా ఉండాలి అంటే మీకు వీలైతే గంటకు ఒకసారి లేదా రోజుకు మూడు సార్లు, కనీసం రోజుకు రెండు సార్లు మీరు చెబుతాం, వాటిని పాటించండి. వీటితో పాటుగా మీ ఆరోగ్య సూత్రాలలో భాగంగా మీ డైట్ కూడా పాటించగలిగితే జీవితంలో ఎప్పుడు మీకు బ్రెయిన్ స్ట్రోక్ అంటే పక్షవాతం రాదు. రెండోది హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే రెండు ఈ రెండు చిట్కాలు తర్వాత చెప్తాం. ప్రధానమైనటువంటిది మీకు ఈ పక్షవాతం రాకుండా ఉండాలంటే మీ మునివేళ్ళ మీద, ఇది ఆక్యుపెంచర్ సిస్టంలో ఒక భాగం, మునివేళ్ళ మీద మీరు పైకి మడమలెత్తి ఆ తర్వాత మళ్ళీ మడమలు పైకెత్తి దీన్ని పదకొండు సార్లు పదకొండు సార్లు మీరు చేయగలిగితే, ఇది రోజుకు కనీసం మూడు సార్లు చేయగలిగితే పక్షవాతం రాకుండా మనం కాపాడుకోవచ్చు. రెండోది, హార్ట్ స్ట్రోక్ సంబంధించినటువంటిది రాకుండా ఉండాలి అంటే అది కూడా రక్తం గడ్డ కడితేనే హార్ట్ స్ట్రోక్ వస్తుంది. దీనికి ప్రధానమైనటువంటి రెండు సూత్రాలు ఉంటాయి. ఒకటి, రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వచ్చిన తర్వాత ఒకవేళ మన దగ్గర హాస్పిటల్ అందుబాటులో ఉండదు, లేదంటే వైద్యుడు అందుబాటులో ఉండరు, ఇలాంటప్పుడు మీకు తక్షణం పడిపోయినటువంటి వ్యక్తి కూడా, స్పృహ కోల్పోయినటువంటి వ్యక్తి కూడా మీకు లేవాలంటే, లేచి కూర్చోవాలంటే ఆ తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్ళొచ్చు, రకరకాల ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కానీ ముందు మన ప్రాణం కాపాడుకోవాలంటే రెండు రెండు చిట్ రెండే చిట్కాలు. ఒకటి, మీరు ఉదయం లేచినప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఎక్స్ మీ ఎక్సర్సైజ్ తోటి పాటుగా ఒక చిట్కా పాటించండి. తొమ్మిది తొమ్మిది సార్లు కొట్టండి. ఆ తర్వాత మీ చేయితోటి ఇలా కొట్టొద్దు. ఆ తర్వాత ఇది తొమ్మిది సార్లు, ఇటేపు తొమ్మిది సార్లు, ఆ తర్వాత ఇది తొమ్మిది సార్లు. మీ యోగాలో కానీ మీ ఎక్సర్సైజ్లో కానీ ఇది భాగంగా మీరు చేయండి. ఖచ్చితంగా మీకు స్ట్రోక్ రాకుండా, రక్తం గడ్డగట్టకుండా ఉంటుంది. ఒకవేళ స్ట్రోక్ వచ్చి మీ కింద మీ పక్కనే ఉన్నటువంటి వ్యక్తి మీ ఆఫీస్లోనో మీ పక్కన బస్సులోనో లేకపోతే ఎక్కడైనా కింద పడిపోవచ్చు. అప్పుడు ఏం చేయాలి? వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి సేఫ్టీ పిన్ లేదా గుండు పిన్ మీ దగ్గర ఏది ఉంటే అది, ఈ చిటికెన వేలు ఉంటుంది. ఆకుపెంచర్లో దీన్ని దీని పాయింట్స్ ఉంటాయి, ప్రెషర్ పాయింట్స్ అంటాం, కానీ అవన్నీ మీకు అవసరం లేదు, గుండు గుత్తగా చెప్తున్నాను. ఈ చిటికెన వేలుకు సంబంధించినటువంటి ఈ లోపటి భాగం గోరు వెంబటి, ఈ గోరు వెంబటి భాగాన లోపటి భాగాన మీరు పిన్ ఇట్లా కుచ్చేసి ఒక బ్లడ్ చుక్క రక్తం తీయండి చాలు. రెండు వైపులా తీస్తే ఇప్పుడు నేను చెప్పిన వీటిని ఇట్లా ప్రెస్ చేస్తుంటే పాటుగా ఇట్లా గుచ్చి మీరు ఒక బ్లడ్ చుక్క తీస్తే రెండింటికి వెంటనే లేచి కూర్చుంటాడు వెంటనే. ఆ తర్వాత మూర్ఛ వచ్చి కింద పడతారు కొంతమంది, చాలా మందికి మూర్ఛ వచ్చి కింద పడుతుంటారు, కొంతమంది కళ్ళు తిరిగి కింద పడుతుంటారు, లో బీపీ తోటి కింద పడిపోతుంటారు. మనకు తెలియకుండానే మన పక్కన వాళ్ళు చాలా మంది ఇట్లాంటి వాటికి ప్రాబ్లం తోటి ఉంటే వాళ్ళు ఉంటారు. కింద పడ్డప్పుడు వెంటనే మీరు చేయాల్సింది మీ బొటన వేలు, మీ బొటన వేలుని ఇక్కడ ఈ ముక్కు కింద ఈ గుంట భాగంలో ప్రెస్ చేయండి గట్టిగా. ప్రెస్ చేసి ఒక వన్ సెకండ్ దాకా గట్టిగా ప్రెస్ చేయండి. ఆ తర్వాత మీ ఇక్కడ ఈ గోరు పక్కన ఉన్నటువంటి ఇక్కడ కింద భాగంలో ఇట్లా ప్రెస్ చేయండి, ఇక్కడ ప్రెస్ చేయండి. ఆ తర్వాత మీ నాడి పైన ఇట్లా మూడేళ్ళు పెట్టండి, మూడు వేల పైన నాడి భాగంలో ఇట్లా ప్రెస్ చేయండి. మీకు వెంటనే మూర్ఛపోయినటువంటి వ్యక్తి లేచి కూర్చుంటాడు. ఈ కొన్ని ఉదాహరణ మాత్రం తలనొప్పి కూడా మీకు ఇక్కడ ప్రెస్ చేస్తే తగ్గుతుంది. అలాగే మంట మన ఉన్నటువంటి అనేకమైనటువంటి వాటిల్లో ఒకటే ఒకటి మీకు బాగా మనకున్నటువంటి అనేకమైనటువంటి ఈ మనకున్నటువంటి ప్రకృతి ఉన్నటువంటి ఆకులు, చెట్లు, రాళ్ళు, మీ ఇంట్లో ఉన్నటువంటి మెంతులు, మీ ఇంట్లో ఉన్నటువంటి పెసరి గింజలు, వీటన్నిటితోటి కూడా మనం జబ్బులు తగ్గించుకోవచ్చు. కాకపోతే ఆ సమయం ఇప్పుడు లేదు కాబట్టి వీటన్నిటి సమయం కుదిరినప్పుడు ఖచ్చితంగా మరొకసారి వివరంగా చెప్తాం.
మిత్రులారా, వీటితో పాటు మీకు ఎమర్జెన్సీగా తలనొప్పి లేస్తే ఈ పాయింట్ ని ఈ పాయింట్ ని మీరు ఇలా ఒత్తుకుంటే మెడ నొప్పి, ఎంతటి మెడ నొప్పి అయినా తగ్గుతుంది. బొటనవేలు పక్కన దీన్ని ప్రెజర్ చేయాలి. ఇలా లెవెన్ టైమ్స్ చేస్తే ఎలాంటి మెడ నొప్పి అయినా తగ్గిద్ది. తలనొప్పి బొటనవేలు రెండింటిని ప్రెజర్ చేస్తే తలనొప్పి తగ్గుతుంది. అలాంటి అనేక విషయాల్ని మనం మా వీడియోలో ఉన్నాయి, అవి నేర్చుకోండి. అలాగనే ప్రకృతి ఆహారాన్ని తీర్చుకోవాలి. పంచభూతాలకు అనుగుణంగా మిగతా జీవులన్నీ కూడా జీవించడం ద్వారా వాటి ఆయుష్ ప్రకారం జీవిస్తున్నాయి. అలాగనే మేము ఇవాళ బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అలాంటి ల్యాబులు చేస్తే తప్ప జబ్బు కనిపెట్టడానికి వీలు కాదు. మేము మా సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో నాడీ థెరపీ అంటే మీరు ఎంటీ స్టమక్లో వస్తే ఎలాంటి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ లేకుండానే మీ శరీరంలో ఎలాంటి రోగాలు ఉన్నాయి, ఏవి రాబోతున్నాయి, మూడు నెలల క్రితం మీకు ఏమేమి జబ్బులు వచ్చిపోయినాయి అనే విషయాన్ని కూడా మేము చెప్పగలిగేటువంటి వైద్య శాస్త్రాన్ని బుద్ధుడు డెవలప్ చేసినటువంటి వైద్య శాస్త్రంలో మేము తరఫీదు పొంది ఉన్నాము. అలాగనే ఆరోగ్య ఆయుర్వేదిక్ లో కూడా అనేక విషయాలు ఉన్నాయి. మనకి టైం లేదు కాబట్టి మేము తక్కువ చెప్పాము. హైదరాబాద్ లో, అలాగనే ఖమ్మంలో రిహాబుద్ధ హాస్పిటల్, అలాగనే సెల్ ఫోన్ మాట్లాడే వాళ్ళకి ఆ సెల్ ఫోన్ మాట్లాడే వాళ్ళకి ఎక్కువ మందికి చెవులు టప్ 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 అని సౌండ్ వచ్చి నిద్రపోకుంటుంటారు. వారు ఇలా మూసుకొని ఇలా లెవెన్ టైమ్స్ అంటే థర్టీ సెకండ్లు చెవులో ఎలాంటి ఇబ్బందులున్నా తగ్గుతాయి. నా phone number nine four nine triple four six two six two, nine four nine triple four six two six two. మిత్రులారా, నాకు ప్రవీణ్ సార్ అంటే ఎంత ఇష్టం అంటే మీకు చివరిగా ఒక మాట చెప్తాను. నేను ఒక రెండు ఎన్కౌంటర్లో మిస్ అయ్యాను. వందల కేసులు చదువుకునే రోజుల్లో ఇంటర్మీడియట్ వరంగల్ సెంట్రల్ జైలుకి వెళ్ళాను. అనేక నిర్బంధాలు, పోలీసు కేసులు అయినప్పటికీ ఎన్నడూ నేను ఏడవలేదు. కానీ ప్రవీణ్ సార్ని గురుకుల నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను అంటే ఒక మీటింగ్ లో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఏడ్చాను. అంత గొప్ప అభిమానం ఉంటది. అలాగనే ప్రవీణ్ సారు బిఎస్పి పార్టీలో ఉంటే కొన్ని వందల ఆర్టికల్స్, చాలా ఆర్టికల్స్ సార్ని సపోర్ట్ చేసి రాశాను. సారు ఒక రాజకీయ నిర్ణయం తీసుకుంటే కొద్దిమంది సరైనటువంటి అవగాహన లేకనో, జలసీగను, లేకపోతే కావాలని ఉద్దేశపూర్వకంగానో విపరీతమైనటువంటి వైరల్ చేస్తే మరి మాట్లాడితే వీటు యూట్యూబ్లలో, పేపర్లో, టీవీలలో మాట్లాడితే వాళ్ళ పేర్లు అవసరం లేదు, కానీ మీ అందరికీ తెలుసు. వాళ్ళ దగ్గరికి స్వయంగా వెళ్ళి సారి చెప్పక ముందే వెళ్ళి నేను మాట్లాడి ఒక్క వీడియోలు కూడా చేయనీయకుండా ఒప్పించి మెప్పించి ప్రవీణ్ సార్ గొప్పతనం గురించి చెప్పించి వాళ్ళ ఒక వీడియో కానీ ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా అయ్యకుండా చేశాను. అంత గౌరవం ఉంటది. ఎందుకంటే సారు మన జాతిలో, మన జాతులంటే బహుజన జాతిలో నేను పుట్టిన తర్వాత కనివిని ఎరగని మహాయోధుడు. ఆయన ఎంట ఖచ్చితంగా నడితే ఇవి సాధిస్తాం. ఆయన ఏదో నిర్ణయాలు తీసుకున్నాడంటే ఆషామాషి నిర్ణయాలు కాదు. ఖచ్చితంగా అంబేద్కర్ కూడా బతుకున్న రోజులో చాలా అపార్థం చేసుకున్నారు, చాలా మంది కూడా నడవలేదు. ఆ తర్వాత కాలంలో అంబేద్కర్ గొప్పతనం తెలిసింది. rs praveen kumar గారు కూడా ఈ శతాబ్దంలో ఆయన గొప్పతనం తెలిసింది. ఖచ్చితంగా ఆయన వెంట నడవాలని మీరు మా ఆరోగ్య కేంద్రం హైదరాబాద్ లో డాన్బో స్కూల్ వెనక ఎర్రగడ్డ మోతీనగర్ లో ఒక కేంద్రం ఉంటది. అలాగనే ఖమ్మంలో రెహాబుద్ధ అని పోలస్ జెడ్పీ సెంటర్ లో పోలస్ లో రెహాబుద్ధ హాస్పిటల్ ఉంటది. హాస్పిటల్ కి వస్తే ఎలాంటి క్యాన్సర్, షుగరు, బీపీ, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు ఆపరేషన్ చేసుకొని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఒబేసిటీ, ఇంకా అనేక ఎలాంటి సమస్యలున్నా మీకు ఈ మధ్య ఏదో వైరస్ అలాంటి ఎలాంటి జబ్బులు వచ్చినా మీకు నెల రెండు నెలల్లో కిడ్నీలో స్టోన్స్ కానీ గాలిబడలో రాళ్ళు కానీ ఎలాంటి సమస్యలున్నా మీకు పరిష్కారం. ఇంకొక విషయం, ఒకే ఒక నిమిషం, మేము మన స్పారోస్ కి ఒక ఆ ఏంటంటే జీవిత బీమా అంటే ఐదు వేల రూపాయలు మీరు చేరితే, సభ్యత్వం చేరితే మీ కుటుంబంలో సభ్యులందరికీ కూడా ఉచితంగా ఓపీ లేకుండా జీవితాంతం చూస్తాం. అలాగనే మా దగ్గర మెడిసిన్ కొంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. అలాగనే అర్ధరాత్రిలో మీరు ఫోన్ చేసిన కాల్ సెంటర్ ఉంటుంది, మీరు వాట్సాప్ కాల్ చేస్తే మీ ఏ సమస్య ఉందో దానికి అర్జెంటుగా అత్యవసరమైనట్టు రెమెడీస్ చెప్తాం. తెల్లారితాలుగా కార్గోలో మెడిసిన్ పంపిస్తాం. ఇవన్నీ కూడా చేస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. జై భీమ్.
Thank you Veeraswamy గారు.